Satyavardhan kidnap కేసులో వంశీని విచారిస్తున్నారు పోలీసులు. వంశీతో పాటు మరో ముగ్గురిని పోలీసులు విచారణ చేస్తున్నారు. విజయవాడ సెంట్రల్ ఏసీపీ దామోదర్ ఆధ్వర్యంలో వంశీని విచారిస్తున్నారు. ముగ్గురు నిందితులను ఒకే స్టేషన్లో వేర్వేరు చోట్ల ప్రశ్నిస్తున్నారు పోలీసులు. వంశీని మూడు రోజుల కస్టడీకి అనుమతించింది విజయవాడ కోర్టు. సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో వంశీని విచారిస్తున్నారు పోలీసులు. వంశీతో పాటు మరో ముగ్గురిని పోలీసులు విచారణ చేస్తున్నారు. విజయవాడ సెంట్రల్ ఏసీపీ దామోదర్ ఆధ్వర్యంలో వంశీని విచారిస్తున్నారు. ముగ్గురు నిందితులను ఒకే స్టేషన్లో వేర్వేరు చోట్ల ప్రశ్నిస్తున్నారు పోలీసులు. వంశీని మూడు రోజుల కస్టడీకి అనుమతించింది విజయవాడ కోర్టు.
నేను మీ అంజిరెడ్డి చిన్నమైల్. ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన జరిగే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నాకు మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాను.
సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో వంశీని పోలీసులు విచారిస్తున్నారు. వంశీతో పాటు మరో ముగ్గురిని కూడా పోలీసులు విచారణ చేస్తున్నారు. పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి శ్రీకాంత్ లైవ్ లో ఉన్నారు. శ్రీకాంత్,
సత్యవర్ధన్ కిడ్నాప్ కేసుకు సంబంధించి అరెస్ట్ అయినటువంటి మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని అయితే ప్రస్తుతం పోలీసులు కస్టడీకి తీసుకొని విచారిస్తున్నారు. ప్రస్తుతం మనం ఉన్నటువంటి విజయవాడ కృష్ణలంక పోలీస్ స్టేషన్లోనే వంశీని ఏసీపీ ఎవరైతే విజయవాడ సెంట్రల్ ఏసీపీగా ఉన్నారో దామోదర్ ఆధ్వర్యంలో పోలీసులు అయితే ప్రస్తుతం విచారిస్తా ఉన్నారు. వంశీతో పాటు ఇదే కేసులో అరెస్ట్ అయినటువంటి ఏ సెవెన్ శివరామకృష్ణ, ఏ ఎయిట్గా ఉన్నటువంటి లక్ష్మీపతి వీళ్ళను కూడా కొద్దిసేపటి క్రితమే వైద్య పరీక్షల అనంతరం ఈ స్టేషన్కి కూడా తీసుకురావడం కూడా జరిగింది. ప్రధానంగా సత్యవర్ధన్ని ఆ కంప్లైంట్ ఏదైతే గన్నవరం టీడీపీ కార్యాలయం మీద దాడికి సంబంధించిన ఫిర్యాదు ఉందో దాన్ని వెనక్కి తీసుకోవడానికి సంబంధించి ఎవరెవరు వంశీకి సహకరించారనే అంశం మీద పోలీసులు అయితే ఆయన్ని ప్రశ్నిస్తున్నట్టుగా అయితే మనకు తెలుస్తోంది. దీంతో పాటుగా ఆ సత్యవర్ధన్తో ఆ కేసుని వాపస్ తీసుకుంటున్నట్టుగా కోర్టులో అఫిడవిట్ దాఖలు చేసిన తర్వాత నేరుగా సత్యవర్ధన్ని విశాఖపట్నం తరలించారు. దీంతో విశాఖపట్నంలో ఎవరు వంశీకి సహకరించారు అనే అంశానికి సంబంధించి కూడా పోలీసులు విచారణ అయితే చేపడుతున్నారు. ఇక మొదటి నుంచి కూడా ఈ కేసులో వంశీ అరెస్ట్ అయినప్పటికీ కూడా ఆయన మొబైల్ మాత్రం పోలీసులకు ఇంతవరకు దొరకని పరిస్థితి కూడా ఉంది. దీంతో వంశీకి సంబంధించిన మొబైల్ ఫోన్లో కీలక డేటా, అదేవిధంగా కేసుకు సంబంధించి కొన్ని ఆధారాలు కూడా ఉన్నట్టుగా పోలీసులు మొదటి నుంచి అనుమానిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి వంశీ హైదరాబాద్లో నివసించే ఇంటికి వెళ్ళి సోదాలు చేసినా కూడా మొబైల్ ఇంతవరకు దొరకని నేపథ్యంలో దానికి సంబంధించి కూడా ఆ మొబైల్ని ఎక్కడ పెట్టారు, లేకపోతే డిస్ట్రాయ్ చేశాడా అనే అంశానికి సంబంధించి కూడా వంశీ నుంచి వివరాలు అయితే విచారణలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. దీంతో పాటుగా ఈ కేసులో ఇంకా మొత్తం పన్నెండు మంది కేసులో ఉన్నప్పటికీ కూడా కేవలం ఐదుగురు మాత్రమే అరెస్ట్ అయ్యారు. ఇంకా ఏడుగురు పరారీలో ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఎక్కడున్నారు అనే అంశానికి సంబంధించి కూడా ప్రస్తుతం వీళ్ళకు దగ్గర ఉన్నటువంటి సమాచారం వంశీ, అదేవిధంగా ఇతర నిందితులకు దగ్గర నుంచి విడివిడిగా అయితే పోలీసులు స్టేట్మెంట్ అయితే విచారణ రూపంలో తెలుసుకుంటున్నారు. అదేవిధంగా ఇప్పటికే కేసుకు సంబంధించి విచారణలో భాగంగా కొన్ని కీలక ఆధారాలను కూడా సేకరించారు. కాబట్టి కేసుకి తనతో సంబంధం లేదని ఇప్పటికే వంశీ సెల్ఫ్ అఫిడవిట్ కూడా కోర్టులో ఫైల్ చేశాడు. కాబట్టి ఈ ఆధారాల సంగతి ఏంటి, ఎందుకంటే ఎక్కడా కిడ్నాప్ చేయలేదని వంశీ ఇప్పటి వరకు చెప్తున్నాడు. అదేవిధంగా స్టేట్మెంట్ కూడా అఫిడవిట్ రూపంలో ఇచ్చిన నేపథ్యంలో పోలీసులు మాత్రం విచారణలో భాగంగా హైదరాబాద్లోని నివాసంలో సత్యవర్ధన్ని వంశీయే వెంటబెట్టుకుని లిఫ్ట్లో తన ఇంటికి తీసుకెళ్లే సీసీటీవీ ఫుటేజ్ని కూడా గుర్తించిన నేపథ్యంలో వీటన్నిటికీ సంబంధించి వంశీ ఎటువంటి సమాధానాలు ఇస్తాడు, దానికి సంబంధించి ఆల్టర్నేట్గా క్వశ్చన్స్ కానీ విచారణలో వాళ్ళకు ఉన్నటువంటి ఆధారాలకు సంబంధించిన అంశాలన్నింటినీ కూడా వీళ్ళ నుంచి విడివిడిగా అయితే పోలీసులు విచారణలో సేకరిస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. Swathi.
Right Srikanth, thanks for the updates.